మందిర సమైక్య మరియు విశ్వ మన కడప తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు లోక కళ్యాణార్థమై లోకక్షేమార్థమై సమస్త అతివృష్టి అనావృష్టి నివృత్తి కొరకు విశ్వశాంతి కొరకై ఈరోజు చేసేటువంటి ఈ వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈ వారాహి శాంతి మహాయాగ కార్యక్రమం ప్రారంభించబోతున్నాము. కావున అశేష భక్త మహాశయులందరూ కూడా పై కార్యక్రమం నందు పాల్గొని ఎక్కడా జరిగేటువంటి విధంగా కడప పట్టణంలో మొట్టమొదటిసారిగా వారాహి శాంతి మహాయాగం లోక కళ్యాణార్థమై ప్రారంభించబోతున్నాము. కావున భక్త మహాశయులందరూ పై కార్యక్రమం పాల్గొని వారాహి అమ్మవారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ, ఈ వారాహి శాంతి మహాయాగంలో పాల్గొనడం వలన సమస్తమైనటువంటి శత్రు సంబంధమైనటువంటి దోషాలు, ఆర్థికపరమైనటువంటి దోషాలు, అలాగే నర సంబంధించినటువంటి దోషాలు ఇవన్నీ కూడా తొలగి సకాలంలో సమస్త సుభిక్షం కలిగి అతివృష్టి అనావృష్టి ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా తొలగి మన కడప జిల్లా నిరంతరం శుభఫలాలు అందించే విధంగా ధార్మికమైనటువంటి క్షేత్రం తిరుమల తిరుగు తొలి గడప శ్రీ దేవుని గడపనందు శ్రీ వేదమాత గాయత్రి దేవస్థానం నందు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రభాకర్ శర్మ గారు మరియు కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య పెద్దలు జిల్లా సభ్యులు అధ్యక్షులు కొప్పర్తి బ్రహ్మశ్రీ కొప్పర్తి రవిప్రసాద్ శర్మ గారు, ఆయన కొప్పర్తి అగ్రహారం శివాలయం ప్రధాన అర్చకులు మరియు చరణ్ శర్మ బ్రహ్మశ్రీ వైదిక స్మార్త పురోహితులు మరియు భాగవతల వెంకట సుబ్బయ్య శర్మ గారు వైదిక స్మార్త పురోహితులు, మధుర భారతం సుధీర్ శర్మ గారు వైదిక స్మార్త పురోహితులు, ముంజి శ్రీకాంత్ గారు చదవపల్లి శివాలయం దేవస్థాన ప్రధాన అర్చకులు మరియు పురోహితులు, శ్రీరామ్ చిన్మయి శ్రీరామ్ ముద్రాస్వర శివాలయం ప్రధాన అర్చకులు మరియు వారు పురోహితులు, పొన్నతోట కిరణ్ కుమార్ శర్మ గారు పురోహితులు వారు మరియు మా కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య పెద్దలందరి యొక్క సమక్షంలో వేదమాత గాయత్రి దేవస్థానం శాశ్వత ధర్మకర్తలైనటువంటి శ్రీ రాజేశ్వరమ్మ గారు, నిర్మాణకర్తలు ధార్మిక కర్తలు శ్రీ రాజేశ్వరమ్మ గారి యొక్క సంకల్పంతో ఈరోజు విశ్వశాంతి వారాహి శాంతి మహాయాగ కార్యక్రమంలో చేయడం సంకల్పించి కడప జిల్లా విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత విభాగము, కడప జిల్లా తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఉప్పు శ్రీకాంత్ సుధీర్ వారి యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాము. కడప నగరంలో మొట్టమొదటిసారిగా దేవుని కడప నందు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించటకు సంకల్పించున్నాము. ఈ కార్యక్రమంలో అర్చక పురోహిత సభ్యులందరూ పాల్గొంటున్నారు. అలాగే సరస్వతుల శివసత్యకుమార్ గారు సోమేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు, అలాగే మొగిలి జగన్నాథ శర్మ గారు సోమేశ్వరం దేవస్థానం అర్చకులు మరియు ఇతర దేవస్థానాలు పనిచేస్తున్నటువంటి అర్చక ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నారు. కావున ఈ కార్యక్రమం పాల్గొని మన కడప జిల్లా విశ్వశాంతి కొరకై చేస్తున్నటువంటి వారాహి మొట్టమొదటి మహాశాంతియాగం వలన సమస్త శత్రు దోషాలన్నీ కూడా తొలగి సమస్తమైనటువంటి శుభఫలాలన్నీ కూడా కలగాలని ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. కావున ఈ కార్యక్రమంలో అలాగే బ్రాహ్మణ పెద్దలు శ్రీ అప్పజోళ్ళ శాస్త్రి గారి యొక్క సహకారంతో మరియు ఇతర పెద్దల యొక్క సహకారంతో, దేవుని కడప గ్రామ పెద్దల యొక్క సహకారంతో, అలాగే ఎత్తుల శంకర్ దేవుని కడప వాస్తవులు పెద్దలు వారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించబోతున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ, అకాలం కాకుండా వచ్చేటువంటి మహిళలందరూ కూడా ఈ విశేషమైనటువంటి యాగంలో వారాహి శాంతి యాగం పాల్గొనండి. మీకు ఉండేటువంటి సమస్త కష్టాలన్నీ కూడా తొలగి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అందరికీ కూడా అన్నప్రసాద వితరణ వేద ఆశీర్వచన పూర్వకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతూ, కడప జిల్లా అర్చక పురోహితులు ఒక సంభావన ఆశించకుండా లోక కళ్యాణార్థమై చేస్తున్నటువంటి ఈ యొక్క శాంతి మహాయాగంలో పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొనవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.